ప్రభుత్వం సమీక్ష ఏం చేసింది? వాళ్ళు తిరిగి దళారుల వ్యవస్థ స్టార్ట్ అయింది. దళారుల వ్యవస్థ మళ్ళీ ప్రారంభమైంది. వీళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ రైతులు వచ్చారు, ఫస్ట్ 2-3 లారీలు సీదా సాఫీ కొంటారు, మద్దతు ధర ఇస్తారు, తరుగు తాళ్ళు లేకుండా కొంటారు. తర్వాత మళ్ళా ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? రైతులకంతా పబ్లిసిటీ చేస్తారు, ఏ తరుగు తాళ్ళు లేకుండా కొంటున్నాం, మద్దతు ధర ఇస్తున్నాం, ఎక్కడ ఇబ్బంది పడతలేం పెడతలేమని చెప్పి ఈ ప్రచారం దళారులే మొత్తం ప్రచారం చేస్తారు. దాన్ని నమ్మిన రైతులు ఏం చేస్తారు? ఏ పంట కొనుగోలుకు సహకరిస్తారు. సహకరించి ఇక్కడ దాదాపు 3-4 కిలోలు ఏదో తరుగు తాల్పతో ఇలా కడిగేస్తారు. ఇక్కడ మళ్ళీ తిరిగి రైస్ మిల్ వెనక దళారులు ఏం చేస్తారు? మళ్ళీ ఫోన్ చేస్తారు, లేదు మళ్ళీ మీ తరుగు తాలూకు ఎక్కువ ఉన్నది, మళ్ళా 3-4 బస్తాలు తీసేస్తున్నాం అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తారు. ఇక పంట ఆడదానికి వెనక రైతులు ఏం చేస్తారు? మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉంటది. ట్రాక్టర్ల లోడ్ అయిపోయినాయి. అప్పుడు ఏం చేస్తారు? సరే సార్ మీ ఇష్టం సార్ అంటారు. అంటే ఒక్క క్వింటాల్కు దాదాపు 5 నుంచి 7 కిలోలు, దాదాపు 5 కిలోల కంటే ఎక్కువ వాళ్ళ తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని వాళ్ళ కడి చేసే పరిస్థితి వాళ్ళ మళ్ళీ వచ్చింది.